భవిష్య పురాణం ప్రకారం ఐశ్వర్యం వచ్చే ముందు కొన్ని సంకేతాలు కలల రూపంలో వస్తుంటాయి. అసలు ఎలాంటి కలలు వస్తే ఐశ్వర్యం వర్తిస్తుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కలలు కంటారు. కానీ చాలామంది ఎంత కష్టపడినా ఆశించిన ఫలితాలు సాధించలేక నిరాశ చెందుతారు. అయితే భవిష్య పురాణంలో కొన్ని కలల గురించి ప్రస్తావించబడింది. ఇవి వ్యక్తి ధనవంతుడు కాబోతున్నాడని సూచిస్తాయి. ఈ కలలు వస్తే మీరు త్వరలోనే ఐశ్వర్యవంతులు అవుతారనే సంకేతం. ధనవంతులు కావడానికి ముందు వచ్చే ఐదు కలలు భవిష్య పురాణంలో వెల్లడించిన రహస్యాలు. ఒక వ్యక్తికి మంచి సమయం ప్రారంభమైనప్పుడు అతనికి కొన్ని మంచి సంకేతాలు కనిపిస్తాయి. కానీ చాలామంది తమ సమస్యల్లో చిక్కుకుపోయి ఈ సంకేతాలను గుర్తించలేరు. మంచి సమయం ప్రారంభమైనప్పుడు వారి చుట్టూ అనేక మార్పులు జరుగుతాయి. అంతేకాకుండా కలలు కూడా మంచి సమయం గురించి సూచిస్తాయి. భవిష్య పురాణంలో ఇటువంటి కలల గురించి వివరించబడింది. భవిష్య పురాణంలో కలియుగం గురించి అనేక ప్రవచనాలు, కలలకు సంబంధించిన రహస్యాలు ఉన్నాయి. ధనవంతులు కావడానికి ముందు వచ్చే కలలేంటో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. కలలో సూర్యభగవానుని ఆలయ జెండా లేదా చంద్రుడిని కలలో చూసిన వ్యక్తికి రాబోయే కాలం చాలా బాగుంటుంది. అతను అన్ని రకాల సుఖాలను అనుభవిస్తాడు. అతనికి డబ్బు, ఆస్తిలో ఏ లోటు ఉండదు. అతని ఆర్థిక స్థితి బలపడుతుందని ఈ కలలు సూచిస్తాయి. అతనికి ఊహించని విధంగా ధనలాభం కూడా కలుగుతుంది. ఉదాహరణకు అతను లాటరీ అవకాశాలను గెలవవచ్చు, లేదా ఎవరైనా అతనికి ఊహించని బహుమతి ఇవ్వచ్చు. అతని జీవితంలో శాంతి, సంతోషం ఉంటాయి. కలలు ఎవరైనా తను చెట్లు నాటుతున్నట్లు చేసుకుంటే భవిష్య పురాణం ప్రకారం రాబోయే రోజుల్లో అతనికి ఉన్నత స్థానం లభిస్తుంది. అతను ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు, లేదా వ్యాపారంలో పెద్ద పదవిని పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ కల రాబోయే కాలం మీకు చాలా ప్రయోజకరంగా ఉంటుందని అర్థం. మీరు కోరుకున్న ఉద్యోగం లేదా వ్యాపారంలో విజయం సాధించవచ్చు. మీకు డబ్బు, ఆస్తి, మంచి లాభం కూడా లభిస్తుంది. ఎవరైనా కలలో బంగారం లేదా వెండి పాత్రల్లో పాయసం తింటున్నట్లు చూసుకుంటే అతనికి ఐశ్వర్యం లభిస్తుంది. అతనికి విలాసవంతమైన జీవితం లభిస్తుంది. అతను ధనవంతులైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుంటాడు. అమృతం లాంటి పానీయం సేవించడం ఎవరైనా కలలో తాను అమృతం సేవిస్తున్నట్లు చూసుకుంటే అతనికి లాభం కలుగుతుంది. అతనికి వ్యాపారంలో లాభాలు రావచ్చు, లేదా అతను స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి లాభాలు చూడవచ్చు. భవిష్య పురాణం ప్రకారం ఎవరైనా కలలో తనకు తాను చాలా తలలు చేతులు ఉన్నాయని చూసుకుంటే అతని ఇంటికి త్వరలో లక్ష్మీదేవి వస్తుంది. అతనికి అన్ని వైపుల నుండి లాభాలు వస్తాయి. అతని కెరీర్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అతనికి కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు లేదా అతను వ్యాపారం అభివృద్ధి చెందవచ్చు. భవిష్య పురాణం ప్రకారం ఎవరైనా కలలో నక్షత్రాలు, సూర్యుడు, పర్వతాలను చూస్తే లేదా అవి కదులుతున్నట్లు తెలిస్తే అది అతనికి శుభసూచకం. అతనికి త్వరలో ఆస్తి లభిస్తుంది. అతను ఇల్లు లేదా భూమిని కొనుగోలు చేయవచ్చు. అతను ఏదైనా ఆస్తికి యజమాని అవుతాడు. అంతేకాకుండా ఎవరైనా కలలో తాను నదిని దాటుతున్నట్లు చూస్తుంటే అది కూడా శుభసూచకం. భవిష్య పురాణం ప్రకారం ధైర్యంగా నదిని దాచుతున్నట్లు కలలో చూసుకున్న వ్యక్తికి భవిష్యత్తులో పెద్ద ఆర్థిక లాభం కలుగుతుంది. అతను పెట్టుబడి పెట్టిన వ్యాపారంలో పెద్ద లాభాలు పొందవచ్చు లేదా అతని వ్యాపారం విజయవంతమై అతనికి చాలా డబ్బు సంపాదించి పెడుతుంది. కలలు అనేవి మన జీవితంలో ఒక భాగమే. కొన్ని కలలు మనల్ని భయపెడతాయి, మరికొన్ని ఆనందాన్ని ఇస్తాయి. కానీ కొన్ని కలలు మన భవిష్యత్తు గురించి సూచనలు ఇస్తాయి. భవిష్య పురాణంలో చెప్పిన కలలు మీకు వస్తే మీరు డబ్బున్న వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ కలలు వచ్చాయి, నేను భగవంతుని అయిపోతా అని ఇంట్లో చేయాల్సింది చేయకుండా కూర్చొని తింటే ఏమీ రాదు. కష్టపడి మెరుగైన ఆలోచనలతో పనిచేయడం అనేది చాలా ముఖ్యం.